tenali లోని గంగానమ్మపేటలో గల శ్రీ విద్యాపీఠం నందు శాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో పెనుగొండ పీఠాధిపతి బ్రహ్మానంద సరస్వతి బాలస్వామీజీ ఆధ్వర్యంలో శ్రీ దాసాంజనేయ స్వామి వారి పదహారవ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా స్వామివారికి సింధూర అర్చనలు, విశేష పూజలు నిర్వహించారు. స్థానిక గంగానమ్మపేటలోని శాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో శ్రీ దాసాంజనేయ స్వామి పదహారవ వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. పెనుగొండ పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ పర్యవేక్షణలో పూజలు నిర్వహించారు. రెండు వేల మామిడి పండ్లతో ఆంజనేయ స్వామి వారికి సింధూర అర్చనలు, విశేష పూజలు చేశారు. ఈ సందర్భంగా స్వామివారి విశిష్టతను భక్తులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ నంబూరు వెంకట కృష్ణమూర్తి, కార్యదర్శి రావూరి సుబ్బారావు, జాయింట్ సెక్రటరీ ముద్దబత్తుని రమణయ్య, గోపు రామకృష్ణ, లోకనాథం రాజేశ్వరరావు భక్తులు పాల్గొన్నారు.
ఈ వైశాఖ మాసంలో జయంతుల మాసం అంటారు. ఈ వైశాఖ మాసంలో అనేకమైన జయంతులు వస్తాయన్నమాట. నారసింహ జయంతి, వామన జయంతి, పరశురామ జయంతి, హనుమాన్ జయంతి, వాసవి జయంతి, అన్నమాచార్యుల జయంతి. అలా చూసుకుంటూ వస్తే ఈ వైశాఖ మాసం అంతా కూడా జయంతులే ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట. వైశాఖ మాసానికే జయంతుల మాసం అంటారు. ఈ వైశాఖ మాసంలో వచ్చే జయంతులన్నింటిలో కూడా హనుమాన్ జయంతికి ఒక విశేషమైందనమాట. చారో యుగపర తాపసుబార హైపర సిద్ధి జగతి ఉజియార. నాలుగు యుగాలు తపస్సు చేస్తున్న మహానుభావుడు ఎవరు అంటే ఆంజనేయ స్వామి వారు. ఆంజనేయ స్వామి వారు అంటే మహాశక్తి స్వరూపుడు, తపస్సంపన్నులు. అటువంటి ఆంజనేయ స్వామి వారు నాలుగు యుగాల నుండి ఉన్నారనమాట. ప్రతి యుగంలో పరమాత్ముడు అవతరించి ఆ యుగ సమాప్తి యందు స్వామి అవతారం కూడా చాలించడం జరుగుతుంది. కానీ ఆంజనేయ స్వామి వారి యొక్క అవతారం అలా కాదు, స్వామి ఆవిర్భవించటమే జరిగిందనమాట. అందుకని ఆంజనేయ స్వామి వారికి చిరంజీవి తత్వం ఉంది కాబట్టి చిరంజీవి అని కూడా అంటూ ఉంటారు. అటువంటి ఆంజనేయ స్వామి వారికి ఈ స్వామివారు జన్మించిన రోజు నాడు, ఈ జన్మోత్సవం నాడు ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి విశేషంగా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. భయ, అలాగే ఆందోళన, దుఃఖము, అలాగే ఇటువంటివి ఏమున్నా కూడా భూత, ప్రేత, పిశాచ, రాక్షసుల గురించి ఎటువంటి భయాలున్నా కూడా ఈ హనుమంతుడిని స్మరించినా చాలు, మన జోలికి ఏమీ రావని చెప్తారు.
గంగానంపేటలోని శ్రీ విద్యాపీఠంలో శాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో శ్రీ దాసాంజనేయ స్వామి పుట్టినరోజు సందర్భంగా, జయంతి సందర్భంగా ఈ రోజున రెండు వేల మామిడి పళ్ళతోటి స్వామివారికి ప్రత్యేక పూజలు చేశాము. మహిళలందరూ కూడా ఎక్కువ మంది మహిళలు వచ్చి హనుమాన్ చాలీసా స్వామివారిని ఇచ్చే పూజ చేశారు. బాలస్వామీజీ గారు ఆంజనేయ స్వామి విశిష్టతని అందరికీ తెలియపరిచారు. అందరూ కూడా స్వామిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.